హలో అందరికీ, welcome to Swarnasri kitchen YouTube channel అండి. చూసింది కదా, మన కాజు చికెన్ పకోడీ బండి అయితే స్టార్ట్ చేసా ఫ్రెండ్స్. ఈ చలికాలంలో వేడి వేడి చికెన్ పకోడీ, మామూలు చికెన్ పకోడీ కదండి, కాజు చికెన్ పకోడీ తినాలంటే మన స్వర్ణ కాజు చికెన్ పకోడీ దగ్గరికి రావాల్సిందే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. మన దగ్గర ఐటమ్స్ అయితే కాజు చికెన్ పకోడీ ఉంటుంది, నార్మల్ పకోడీ ఉంటుంది, లెగ్స్, వింగ్స్, లివర్స్, లాలీపాప్స్ super ఉంటాయి. కూడా ఉంటుందన్నమాట. సూపర్ టేస్ట్ అండి, అస్సలు మిస్ అవుతుంది అనమాట. ప్రతిరోజు వెరైటీ టేస్ట్ తోటి చాలా చాలా బాగుంటుంది. అయితే మన చికెన్ పకోడీ హోమ్ మేడ్ మసాలాలతోటి, ఫిష్ ఆయిల్ తోటి, కోటింగ్ ఏమీ లేదండి. సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి తినండి, మళ్ళీ మళ్ళీ మన చికెన్ పకోడీ దగ్గరికి వస్తారు. అయితే ఫ్రెండ్స్, మన చికెన్ పకోడీ బండి ఎక్కడ ఉందంటే ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ ఉంది కదండి, ఖానాపురం దగ్గర, దాని ఎదురుగా పెట్టారనమాట బండి. రండి ఫ్రెండ్స్. అయితే లెగ్స్ అయితే తొందరగా అయిపోతున్నాయి, లివర్స్ అయితే తొందరగా అయిపోతున్నాయి. సరేనా ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన Swarnasri kitchen YouTube ఛానల్ని కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.